నర్సంపేటలోని జయ శ్రీ థియేటర్లో షాన్ సినిమా విడుదల సందర్భంగా చిత్ర యూనిట్ విచ్చేశారు. హీరో కుమార్ యాదవ్, హీరోయిన్ ప్రియా చౌదరి, చిత్ర యూనిట్ మొత్తం పాల్గొని సందడి చేశారు. ఈ కార్యక్రమంలో నర్సంపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కన్నడ తక్కలపల్లి రవీంద్రరావు మరియు కౌన్సిలర్ వేముల సాంబయ్య గౌడ్ అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం హీరోయిన్, చిత్ర యూనిట్ మరియు నాయకులు షాన్ సినిమాను జయశ్రీ థియేటర్లో చూశారు. అనంతరం హీరో మాట్లాడుతూ తెలంగాణ ప్రజలందరూ షాన్ సినిమాను చూడాలని, తెలంగాణ బిడ్డగా నన్ను ఆదరించాలని ఫ్యాన్స్ కోరారు.
పార్వతమ్మ గారు ఇటుకన్నా రండి.
చేసిన పార్టీ పెద్దలకి, సినీ అభిమానులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలుపుకుంటూ, ఈరోజు షాన్ మూవీ రిలీజ్ అవుతున్న సందర్భంగా నర్సంపేట ప్రాంత వాసి, గుర్రాలగండి రాజపల్లి వాస్తవ్యుడు, నాకు చిరకాల సుపరిచితుడు, మిత్రుడు మన కుమార్ గారు, బుస్సా కుమార్ గారి నేతృత్వంలో వారి యొక్క సహచర బృందం ఒక సాహసోపేతమైన ఈరోజు పోటీ ప్రపంచంలో సినీ ఫీల్డ్లో కూడా ఎంతో పోటీతత్వం ఉన్న ఈ రోజుల్లో ఈ ఆలోచన రావడమే గొప్పతనం. తను హీరోగా, తర్వాత తన మిత్రులు డైరెక్టర్గా, నిర్మాతగా ఈరోజు వారే పెద్ద పెద్ద పాత్ర పోషించుకుంటూ ఈ షాన్ మూవీని తీయడం, సినిమా తీయడం ఒక ఎత్తు అయితే సినిమా రిలీజ్ వరకు రావడం అనేది కూడా రియల్లీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఎందుకంటే ఈ సినీ ఫీల్డ్ను కొందరు వ్యక్తులు మాత్రమే శాసిస్తున్న ఈ రోజుల్లో చిన్న సినిమాలకు ఆదరణ లేదు అని జరుగుతున్న ఈ ప్రచారంలో తప్పకుండా ఎంతో ఒత్తిడిని కూడా తట్టుకొని, ఎన్నో రకాలైన ఒత్తిళ్ళు వచ్చినా కూడా వాటన్నిటిని తట్టుకొని ఈరోజు థియేటర్లను సమకూర్చుకొని ఈరోజు షాన్ మూవీ రిలీజ్ అవ్వడం, విడుదల అవ్వడం నిజంగా గొప్ప విషయం. సరే, వారు సంకల్పించిన ఆశయం ఏదైనప్పటికీ కూడా నేను అది ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆడే క్రమంలో తప్పకుండా ప్రేక్షకుల ఆదరణ 100కు 100% ఉంటుందని భావిస్తా ఉన్నా. తప్పకుండా నర్సంపేట ప్రాంత ప్రజలు, ఈ వరంగల్ ఉమ్మడి జిల్లా ప్రజలు, ఎందుకంటే ఈ హీరో మన ప్రాంతవాసి, మన సుపరిచితుడు, నిత్యం మన కనపడ్డ వ్యక్తి కాబట్టి తప్పకుండా ఇతన్ని ఆశీర్వదించడం కోసం, ఆశీస్సులు అందజేయడం కోసమైనా కూడా సినిమా థియేటర్ వరకు వచ్చి ఈ సినిమాను చూసి మరొక ప్రయత్నంలో కూడా వారికి అంటే సహకరించేటట్టుగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను వరంగల్ ఉమ్మడి జిల్లా వాసులతో పాటు తెలంగాణ ప్రాంత ప్రజలను కూడా కోరుకుంటున్నా. తప్పకుండా స్థానిక శాసనసభ్యుడు పెద్దలు దొంతి మాధవరెడ్డి గారు కూడా ప్రత్యక్షంగా వారికి ఆశీస్సులు కూడా అందచేయడం జరిగింది. వారు ఒక ఇంపార్టెంట్ పని వల్ల హైదరాబాద్కు వెళ్ళడం వల్ల వారు ప్రత్యక్షంగా ఆశీస్సులు అందజేయలేకపోయారు. మా ద్వారా వారికి ఆశీస్సులు అందజేయమని కూడా పేర్కొనడం జరిగింది. ఇందులో నటించిన నటీనటులందరికీ, హీరోతో పాటు హీరోయిన్ గారికి, సహచర నటులకు, తర్వాత సాంకేతిక నిపుణులందరికీ కూడా 100% ఆ భగవంతుడి ఆశీస్సులు, ఈ ప్రేక్షకుల ఆశీస్సులు ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీరు ఇక్కడితో ఆగకుండా ఇంకా ఎన్నెన్నో సినిమాలు సమాజానికి ఉపయోగపడే రీతిలో వారు ఎన్నెన్నో సినిమాలు కూడా తీయాలని, ఆ దేవుడు వారికి ఆ విధమైన ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, అదేవిధంగా డబ్బులు కూడా రావాలని కూడా మరొక సినిమా తీయడానికి రావాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, నమస్కారం.
ఈరోజు షాన్ మూవీ తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, బెంగళూరు 4 స్టేట్లలో 120 థియేటర్లో రిలీజ్ అవుతుంది. దీనికి ప్రేక్షకులు, అభిమానులు అందరూ సహకరించి ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నాను. ఈ షాన్ మూవీ నర్సంపేట, వరంగల్ ఉమ్మడి జిల్లా పరిసర ప్రాంతాల్లో తీయడం జరిగింది. ఇది ఒక సంవత్సరం నుండి చాలా కష్టపడి ఎంతో కృషి పట్టుదలతో ఇక్కడ ఉన్న పెద్దల సహకారంతో ఇక్కడ నర్సంపేట నియోజకవర్గ ప్రజలందరి అభిమానంతో ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. దీన్ని అందరూ నాకు ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. ఇక్కడ నర్సంపేట ప్రాంత ప్రజల ఆశీస్సులు నాకు ఉండాలని ప్రత్యేకంగా వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన పెద్దలందరికీ వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ అందరూ ఇక్కడ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. మొట్టమొదటి వరంగల్ జిల్లా నుండి డైరెక్టర్, ప్రొడ్యూసర్, హీరోగా తీయడం జరిగింది. ఇది ఒక పెద్ద సాహసంగా తీయడం జరిగింది. ఎన్నో రాత్రింబవళ్ళు కష్ట సుఖాలను ఎదుర్కొని దీన్ని ముందుకు తీసుకొచ్చి దీన్ని రిలీజ్ చేయడం జరిగింది. దీన్ని అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను.
మీది ఏ గ్రామం?
మాది జీజీఆర్ పల్లి, గుర్రాలగండి రాజపల్లి, నర్సంపేట నియోజకవర్గం, ఒక మారుమూల పల్లెటూరు నుండి తీయడం జరిగింది.
ఈ సినిమా తీయడానికి కారణం ఏంటి? సినిమాలో ఉన్న మెసేజ్ ఏంటి?
అంటే నాకు చిన్నప్పటి నుండి సినిమా తీయాలనే కోరికతో నేను కొన్ని థియేటర్, నేను చిన్నప్పటి నుండి సినిమాలు చూసి చూసి నేను ఒక సినిమా హీరో కావాలనే కృషి పట్టుదలతో ముందుకు పోవడం జరిగింది. ఈ సినిమా కోసం, అవకాశాల కోసం నేను హైదరాబాద్ చుట్టూ తిరగడం జరిగింది. అవకాశాలు దొరకక చాలా అవహేళన పడి నేనే సొంతగా ఒక పట్టుదలతో సినిమా తీసి నిరూపించాలి అనే ఉద్దేశంతో సినిమా తీసి ఒక మంచి message, love war, Shan love war, ప్రేమ యుద్ధం, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, అందరు చూడవలసిన సినిమా. దీంట్లో మీరు చూసిన తర్వాత ప్రేక్షకులు అందరికీ అర్థమవుతుందని కోరుకుంటున్నాను.
My name is Priya Deshpal. So ఈరోజు మేము యాక్ట్ చేసిన షాన్ మూవీ రిలీజ్ కాబోతుంది. సో మీరందరూ థియేటర్కి వచ్చి మూవీ ఎలా ఉందో చూసి మాకు బ్లెస్సింగ్స్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you entire team.
విన్నపం ఏంటనంటే, నేను కూడా ఆర్టిస్ట్నే. సమ్ మూవీస్లో చేశాను నేను సైడ్ రోల్గా, ప్రభాస్ తోటి అండ్ రవితేజ గారితో, జూనియర్ ఎన్టీఆర్ గారితో, త్రిబుల్ ఆర్లో, సలార్లో, చాలా మూవీస్లో నేను సైడ్ యాక్టర్గా చేశాను. వాళ్ళకి ఛాన్స్ ఇచ్చినందుకు thank you. But one of the one man షోగా చెప్పొచ్చు షాన్ మూవీ కుమార్.